Hello friends, welcome to our channel. ఇటు నాన్ స్టాప్ బ్రేకింగ్ న్యూస్కి స్వాగతం. తెలంగాణలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలకు ఒక శుభవార్త, గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే బెల్ అనే గంట ఉంటుంది, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. అంగన్వాడికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ సంబంధించి కీలక పాత్ర భూమిక పోషిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క చదువు అనేది అక్కడి నుండే మొదలవుతుంది కాబట్టి అంగన్వాడీలను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం అయితే వరాల జల్లు కురిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైన త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ మనం ఒకసారి పరిశీలిద్దాము. అంగన్వాడీ ఉద్యోగులకు ఇకపై జీతాల పెంపు వారికి మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగులపై తెలంగాణ రాష్ట్ర సర్కారు వరాల జల్లు అనేది కురిపించడం జరుగుతుంది. అంగన్వాడీ జీతాలు చూసుకున్న దాదాపు ఇరవై ఒక్క వేల రూపాయలుగా వారి యొక్క జీతాలు అనేటివి ఉందని ప్రాథమిక సమాచారం. ఇరవై ఒక్క జీతాలకు ప్రభుత్వం అయితే మరొక మూడు వేలు చొప్పున యాడ్ చేస్తూ దాదాపు ఒక ఇరవై నాలుగు వేల రూపాయలను అంగన్వాడీ టీచర్లకు ఈ యొక్క ప్రభుత్వం అయితే జీతాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు వారి అంగన్వాడికి సంబంధించిన కార్యకర్తలు, హెల్పర్స్ ఎవరైతే ఉంటారో వారికి దాదాపు పద్దెనిమిది వేల రూపాయల నుండి దాదాపు పంతొమ్మిది వేల రూపాయలు ఈ మధ్యలో వారికి అయితే ఇచ్చే అవకాశం అయితే ప్రభుత్వం మీద ఆలోచన చేస్తూ ఉన్నది. ఎందుకంటే అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి గతంలో వారు చేసిన ధర్నాలు, అదేవిధంగా వారు అడిగిన ప్రశ్నలకు, అదేవిధంగా మనకు జరిగిన క్యాబినెట్ భేటీ ఏదైతుందో క్యాబినెట్ భేటీకి సంబంధించి వాటిపై ఉద్యోగులకు సంబంధించిన వాటితో పాటు అంగన్వాడీ ఉద్యోగులకు కూడా సంబంధించి వారి యొక్క డిమాండ్స్, అదేవిధంగా వాళ్ళ శాలరీస్ పరంగా కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునడం జరిగింది. ఇది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి జీతాలు అనేది పెంచడానికి అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే వీరిలో అంగన్వాడీ టీచర్స్కు మొదటగా ఈ యొక్క జీతాలు అనేది పెంచడం తర్వాత ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వారికి అయితే హెల్పర్స్ ఉన్నారో వారికి త్వరలోనే ఈ యొక్క జీతాలు అనేది పెరగడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటీవల కూడా మనకు అంగన్వాడీలో ఎగ్ బిర్యానీ పెట్టి పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇది చాలా ఇది ఎంతవరకు మరి యూస్ఫుల్ అయి ఉంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ తెలియజేయండి. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి మరి ఎగ్ బిర్యానీకి సంబంధించి మరి అంత డైజెస్ట్ అవుతుందా కాదు ఇవన్నీ కూడా కామెంట్ తెలియజేయండి. మరి ఇది ఎంతవరకు ప్రయోజనం ఉంటుందో, ఎంతవరకు హెల్త్ పరంగా ఉంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా అంగన్వాడికి సంబంధించి కూడా త్వరలోనే ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో చూస్తున్న ఇంటర్ అదేవిధంగా లేదంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉన్నారో ఇంటర్ చూస్తున్న మహిళలు వారికి సంబంధించి త్వరలోనే పద్నాలుగు వేల అంగన్వాడికి సంబంధించి జాబ్స్ అనేది ప పడడం జరుగుతుంది. కంపల్సరీగా మీరు ఏవైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోస్ అందరూ కూడా షేర్ చేయండి. పద్నాలుగు వేల జాబ్స్లో కంపల్సరీగా ఇంటర్ లేదా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి ఓన్లీ మహిళలకు మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కంపల్సరీగా అప్లై చేసుకున్న వాళ్ళు కొంచెం కష్టపడితే మీరు ఎందుకు ఈజీగా జాబ్ అనేది సాధించడానికి అవకాశం అనేది వందకి రెండు వందల శాతం ఉంటుంది. కాబట్టి మహిళా సోదరిమణులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఒక మంచి జాబ్ అండి. దాదాపు మన ఒక సొంత గ్రామంలోనే లేదా సొంత మండలంలోనే ఈ యొక్క అంగన్వాడికి సంబంధించి టీచర్ జాబు అదేవిధంగా హెల్పర్ జాబ్స్ పొందడానికి అవకాశాలు అయితే వందకు రెండు వందల శాతం ఉంటుంది. దీనికి సంబంధించి సబ్జెక్ట్ కూడా ఎక్కువ ఎక్కువ కూడా ఉంటుందండి. దాదాపు లిమిటెడ్ సబ్జెక్ట్ ఉండి దాదాపు ఓన్లీ మహిళలకు మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి చాలా వరకు అయితే ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు కూడా అందరికీ కూడా తెలియలేకపోవచ్చు. వీడియో చూస్తున్న అందరూ కూడా వీడియోని త్వరగా మీ మహిళా సోదరిమణులకు అందరూ కూడా వీడియోని కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఇటు జాబ్స్ అప్డేట్స్తో పాటు ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అప్డేటు, అదేవిధంగా ఏదైనా బ్రేకింగ్ అప్డేట్ ఉంటే ఏదైనా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి తాజా సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. షేర్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ అనేది భారీ సంఖ్యలో పెరగడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక తాజా వార్తకు సంబంధించి అంగన్వాడీ ఉద్యోగులు కూడా వారి యొక్క రిటైర్మెంట్కి సంబంధించి కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియో ద్వారా.